Praise the Lord. అతి శ్రేష్టమైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము సామెతలు 3వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాము. ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఈరోజు దేవుడు బహుశ్రేష్టమైన వాగ్దానం మీకు అనుగ్రహిస్తున్నారు. ఆయన మీ త్రోవలను సరళం చేస్తానని చెప్పి మీ జీవితంలో ఉన్న ఒడిదుడుకులన్నీ తీసివేసి మీరు ప్రయాణం చేసే ఆ త్రోవను సరళం చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఎప్పుడు దేవుడు మన త్రోవలను సరళం చేస్తారంటే మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకున్నప్పుడు, దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించాలనే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దేవుడు మన త్రోవలన్నీ కూడా సరళం చేస్తారు. జ్ఞానిని అనుకోవద్దు, స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. పూర్ణ హృదయముతో దేవుణ్ణి నమ్ముకొని ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకుంటే ఆయన మన జీవితాన్ని సరిచేస్తారు. మనం ప్రయాణం చేసే ఆ త్రోవను సరళం చేస్తారు. దావీదు అంటున్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఎందుకంటే ఆయన కాపరిగా ఉన్నాడు గనుక, ఆయన మీద ఆనుకుని ఉన్నాడు గనుక, తన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకున్నాడు గనుక దేవుడే నా త్రోవలను సరళం చేస్తాడనే నమ్మకం ఉంది గనుక ఉదయకాల సమయంలో మీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకొని ఆయన మీద ఆనుకొని జీవిస్తూ క్షేమకరమైన జీవితాన్ని, సంతోషభరితమైన జీవితాన్ని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి దేవుడు మీ త్రోవలను సరళము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయమును అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా త్రోవలన్నీ కూడా సరళం చేసే దేవుడవు నీవే, నీకే సమస్తము సాధ్యము. కనుక దేవా, ఉదయకాల సమయంలో ఎవరైతే బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో నడుస్తున్నారో, నిన్ను ఆశ్రయించి దేవ ప్రార్థన చేస్తున్నారో వారి యొక్క జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.